ఒకవేళ దేవుని విషయంలో మనము శ్రద్ధతో కాకుండా అశ్రద్ధతో ఉంటే గనక మన జీవితానికి అందరిలో, సమాజంలో, లోకములో, కుటుంబాల ఎదుట, మనవారి ఎదుట అవమాన పాలవుతాం, అవమాన పాలవుతాం. దేవుని విషయంలో మనము శ్రద్ధతో ఉండకపోతే, అశ్రద్ధతో ఉంటే గనక అవమానము చెందవలసిన పరిస్థితి మనకు ఉంటుంది. ఇది ఎలాగండి అంటే మీ అందరికీ తెలుసును కదా, ప్రవక్త యోనా, యోనా నీవు లేచి ఎక్కడికి వెళ్ళాలి? నినివే పట్టణానికి వెళ్ళు అన్నాడు. ప్రయాణం చేయకుండా ఉంటే బాగుండేది, దేవుడి పని చేయి చెయ్యట్లేదులే, ఇతనికి ఇష్టం లేదని అనుకోవచ్చు కదా. కానీ ప్రయాణం చేశాడు, ప్రయాణమై వెళ్ళాడు. కానీ దేవుడు చెప్పినటువంటి ప్రదేశమును కాకుండా తనకిష్టమైనటువంటి ప్రదేశానికి వెళ్ళిపోవాలనుకున్నాడు. ఎందుకు వెళ్ళిపోవాలనుకున్నాడు? అక్కడ కానీ సువార్త ప్రకటిస్తాడా అంటే అది తర్వాత సంగతి. తన ఉద్దేశం ఏంటి ఇక్కడ రాయబడలేదు. యోనా తర్షీ తర్షీషు కూడా వెళ్లకుండా అక్కడే ఉంటే బాగుండేది. ఏ ప్రదేశంలో ఉన్నాడో అదే ప్రదేశంలో ఉంటే ఓకే, దేవుడు చెప్పిన పని చేయడం ఇతనికి ఇష్టం లేదని అనుకోవచ్చు. కాదు, ప్రయాణం మొదలుపెట్టాడు, ప్రయాణం మొదలుపెట్టాడు. అంటే ఒకవేళ దేవుడు చెప్పిన పనే, కానీ దేవుడు చెప్పిన ప్రదేశంలో కాకుండా తనకి నచ్చిన ప్రదేశంలో చేయడానికి వెళ్ళాలనుకున్నాడేమో. లేకపోతే సువార్తే ప్రకటించకుండా ఉండాలంటే ఇతడు ఉన్న ప్రదేశంలోనే ఉండొచ్చు కదా యోనా. కానీ ప్రయాణమై వెళ్ళాడు. దేవుడు చెప్పిన పని చేయదలిచాడు. కానీ శ్రద్ధ ఎక్కడ బోధించమన్నాడో, ఎక్కడ ప్రకటించమన్నాడో అక్కడ కాకుండా వేరే ఆలోచనలతో ముందుకు వెళ్ళాడు. తద్వారా ఏమైంది తెలుసా? ఏమైంది మీ అందరికీ తెలుసును కదా. తన తన అనేవారు కాదు, ఎవరో తెలియబడలేనటువంటి అన్యుల ఎదుట ఇతడు ఆ పిలుపులో కానీ, ఉచ్చారణలో కానీ, ఆ పంచాయతీలో కానీ ఓయి నిద్రపోతుంది. ఎంత అగౌరవము, ఎంత అవమానము. అందరి ముందు నిలవబడ్డారు. ఏదో ఆయా దేశాల ప్రయాణికులు, అది అంతర్జాతీయ ప్రయాణం ఆ యొక్క ఓడ, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు అందరి ముందు కూడా అవమాన పాలైనటువంటి స్థితిలో నిలవబడ్డాడు, తలదించుకొని సిగ్గు సిగ్గు కలిగిన పరిస్థితిలో. ఇదయ్యా నీ పరిస్థితి, ఓయి నిద్రపోతాని పిలువబడ్డాడు. తద్వారా దేవునికి అవమానం వచ్చింది, తన ప్రజలకు అవమానం వచ్చింది. చివరికి ఇదిగోనయ్యా ఇది పరిస్థితి. వారు తీసి ఎక్కడ వేశారు? సముద్రంలో వేశారు. దేవుని ప్రణాళిక తర్వాత ఒక మత్స్యం వచ్చి ఆయనను మృంగడము, దేవుని ప్రణాళిక విధముగా ముందుకు సాగడం. అవమానము, అవమానం, అవమానాలు కూడా మనకి వస్తాయి. యోనా యోనా జీవితంలో జరిగిన కథనం ప్రకారం.